వేస్ట్, కార్లను వేస్ట్. కాబట్టి నేను 24వ తేదీ కర్పూరి గ్రామం, పితాంజియా గ్రామంలో ఉన్నా. పితాంజియా గ్రామంలో 24వ తేదీ 11 గంటలకి వైస్ ప్రెసిడెంట్, మన వైస్ ప్రెసిడెంట్ గారు శివరాజ్ సింగ్ చౌహాన్, బీసీ మ్యాన్, అక్కడ అందరూ వచ్చిన వాళ్ళు బీసీలే మాక్సిమం. అక్కడ చూసా. 8 గంటలకు వాళ్ళ మీటింగ్ పెట్టారు. అంటే 8 గంటల నుంచి ఆ సాంస్కృతిక కార్యక్రమం పెడితే 8 గంటలకి 3 లక్షల మంది అక్కడ హాజరయ్యారు. 3 లక్షల మంది. నేను అసలు చూసి పరిశాన్ అయిపోయా. అక్కడ లారీ లేదు, బస్సులు లేవు, ముందు లేదు, డబ్బులు లేవు. ఎట్లొచ్చారు, ఎందుకు వచ్చారు? ఇందాక చెప్పారు కదా, మన బీసీ తత్వం ఉంది అక్కడ. మన దగ్గర బీసీ తత్వం లేదు. నువ్వు బీసీ అనగానే నువ్వేం కులమయ్యా అని అడుగుతాడు. ఇది ఏంది ఫస్ట్ ఏంగా నేను బీసీ అంటే, ఆ బీసీ అంటే ఏందా అది, నీ కులం ఏం చెప్పు అంటాడు. ఎందుకు కులం చెప్పాలి? కులం ఏంది, నేను బీసీ. రెడ్డి నువ్వేం రెడ్డి అడుగుతాడా? కాబట్టి ఇది ఫస్ట్ మనం పోగొట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన సోదరీమణులందరూ మీరు పారాలీగల్ వాలంటీర్ కాబట్టి రాజ్యాంగాన్ని వాళ్ళు ఇక్కడ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి మీరు గ్రామాల్లో కుల వ్యవస్థని మొదటి నిర్మూలిస్తే తప్ప మనందరం పోం. కులం అనేది ఒక పెద్ద శాపం మన అందరికీ. ఈ కులాన్ని నిర్మూలించకుండా మనం సమాజాన్ని బాగు చేయలేం. కాబట్టి అందరూ బీసీలందరూ ఏకం కావాలి. Karpuri Thakur పుట్టిన తర్వాత ఏం చేస్తాడో మీకు తెలుసా? Karpuri Thakur వాళ్ళ నాన్న క్షౌరం చేస్తున్నాడు. ఆయనకి కర్పూరి ఠాకూర్కి అన్న ఈయన ఇద్దరే, రెండు కుటుంబాలే వాళ్ళ ఊర్లో ఇంకెవరు లేరు. ఒక గుడిసె, ఆ గుడిసెలో వాళ్ళ నాన్న చేస్తున్నాడు, బతుకుతున్నాడు. ఆ ఊర్లో స్కూల్ ఉంది, చదువుకున్నాడు. తర్వాత హై స్కూల్ పోవటానికి సమస్తిపూర్, అక్కడి నుంచి 8 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు నడుస్తూ పోయేది, నడుస్తూ వచ్చేది. ఏం తినేవాడు? రొట్టి, రాత్రి రొట్టి వాళ్ళ అమ్మ చేసి ఉండే అది తిని కారంతో తిని పోయేవాడు. చదువుకున్న తర్వాత ఆయన 10th class pass అయ్యాడు. పాస్ అయ్యి వాళ్ళ నాన్న, అయ్యా మా కొడుకు బస్సు తీసుకొని ఒక పెద్ద భూస్వామి దగ్గరికి తీసుకుపోతే, మీ కొడుకు పాస్ అయితే ఏంది, నా కాళ్ళు పట్టుకొని పిసుకమన్నాడు. పిసికేటిన ఏం అగెనిస్ట్ చేసుకోవాలా? ఆ రెవెన్యూ మనసులో ఉంది, ఈయన 10th class pass అయితే నా కాళ్ళు పిసుకమన్నాడు, అవి పిసికాడు. తర్వాత ఆయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. తర్వాత వీళ్ళందరినీ ఆకలింపు చేసుకున్నాడు. ఇక్కడ మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బీహార్ పోయిన తర్వాత 2 కిలోమీటర్లు Karpuri Thakur స్మృతి సంగ్రహాలయ అని ఉంది. స్మృతి సంగ్రహాలయ అది దాన్ని ఆయన ఎక్కడైతే క్వార్టర్ అలాట్ అయిందో ఆ క్వార్టర్లోనే ఆయన చచ్చిపోయాడు. ఆ క్వార్టర్లో చచ్చిపోయింది ఒక మంచం ఉంది, మామూలు మంచం, ఒక కుర్చీ. దాంట్లో నేను పోయి చూసా. ఎందుకు ఈ విధంగా ఆయన చేశాడు అంటే, మనం ఎన్ని ఏం లేకుండా నేను పెద్ద లీడర్ నేను చెప్తాడు. ఆయన మామూలు సాధారణ జీవితం దగ్గర సింప్లిసిటీ అంటే 4 చొక్కాలు ఉన్నాయి ఆయనకి, ఇటువంటి వేసుకునేవాళ్ళు అంటే గౌరవం కోసం, డిగ్నిటీ కోసం అవి చేశాడు. Karpuri Thakur deputy chief minister అయిన తర్వాత వారు చెప్పారు, కథం పట్టించాడు ఇంగ్లీష్ని. ఇకపోతే మన జయప్రకాష్ నారాయణ బర్త్డేగా జరుగుతుంది. చంద్రశేఖర్ గారు ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్. ఈయన బట్టలు లేకుండా కొంత చిరిగిపోయి ఉన్నాయి. మన కర్పూరి ఠాకూర్ వచ్చాడు, ఆయనకి బట్టలు లేవు, చిరిగిపోయినాయి, మీరు అందరూ ఇవ్వమన్నారు. మంచి సంతోషించాడు. అందరు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులన్నీ తీసుకొని చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసాడు ఆయన. Chief minister relief fund ఎందుకు చెబుతుంటాడు, ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఈ రోజు భారతరత్న కర్పూరి ఠాకూర్ మనం ఎట్లా రాజ్యాధికారానికి రావాలి అని మన పూర్ణచంద్రరావు గారు చెప్పారు. ఎందుకు చెప్పారు? ఆయనకు బాధ ఉంది కాబట్టి, కష్టాలు తెలుసు కాబట్టి, ఆ కష్టాల్ని మనం ఆకలింపు చేసుకోవాలి కాబట్టి ఆయన చేశాడు. అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఏం చేశాడు ఆయన? వాళ్ళ నాన్నని చీఫ్ మినిస్టర్ 2 రోజులు అవుతుంది, అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న పట్టుకుపోయాడు భూస్వామి. వాళ్ళ నాన్నకి జ్వరం ఉంటే కటింగ్ చేయడానికి ఒక మనిషిని పంపించాడు, ఒక ఇద్దరు రౌడీల్ని. వాళ్ళు రౌడీలు పోయి వీళ్ళు కారులో ఎక్కించుకొని పోయాడు. ఇప్పుడు ఎస్పీ కలెక్టర్ గారికి తెలిసింది చీఫ్ మినిస్టర్ గారు నాన్న ఇట్లా చేశాడని. ఆయన ఎస్పీ చేసి వాడిని అరెస్ట్ చేయబోతాడు. ఇమీడియట్ గా చీఫ్ మినిస్టర్ నుంచి ఫోన్ వచ్చింది, అయ్యా నేను చీఫ్ మినిస్టర్ కాబట్టి మా నాన్న మీరు చేశారు, ఇంకెంతమందికి జరుగుతుంది ఇట్లా, మా నాన్న కాబట్టి చీఫ్ మినిస్టర్, మీరు చేయలేరు, ఆయన వదిలేయండి, ఆయన మీద కేసు పెట్టవద్దని అని చెప్పాడు. 2. మూడోది, ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయనకి ఎవరు డబ్బులు కట్టల, నామినేషన్ డబ్బులు లేవు, ఎలక్షన్కి పోవడానికి ఫీలింగ్ లేదు, ప్రజలే ఆయనకు అంబాసిడర్స్. ఆయన జోలేసుకొని ఇంటింటికి పోయి అక్క వదిన బావ అన్న ఇంతే, డైరెక్ట్ గా వంట రూమ్లో పోయేవాడు, తినేసేవాడు. అంటే ప్రేమ పంచుకున్నాడు. బీసీ తత్వంతో మంగళం చెప్పడు ఆయన, మంగళాన్ని అందరికీ తెలుసు కదా, ఆయన క్షౌరం చేస్తుంటారు, నేను మంగళం చెప్పుకోలే, కానీ బీసీ తత్వాన్ని పేదతనాన్ని క్రియేట్ చేశాడు. పేదవాళ్ళందరూ మనవాళ్ళు అని తీసుకున్నాడు. పోతే ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత విఐపీస్ కార్లు ఉంటాయి కదా, విఐపీస్ ఇప్పుడు మనం సెక్రటేరియట్ పోతే మాకొకటి నీకొకటి ఇంకొకటి ఉంటుంది, మినిస్టర్ ఒకటి, అవన్నీ తీసి బానికడు, కొట్టి బానికడు. ఫస్ట్ అందరికి ఒకటే విఐపి, ఒకటే లిఫ్ట్, ఒకటే లిఫ్ట్ అందరికి, ప్రజలు నా ప్రజలు కాబట్టి ఒకటే లిఫ్ట్. పోతే ఇక్కడ గోపాల్ సింగ్ అని మన హైదరాబాద్ నుంచి ఒక ఆయన పోయాడు.
ఆయన స్టూడెంట్ అని చెప్తే సీఎం కారులో కూర్చోబెట్టుకున్నాడు ఆయన్ని. సీఎం కారులో తీసుకొని సెక్రటేరియట్ దగ్గర తీసుకుపోయి దింపేశాడు. అంటే ఎటువంటి పనులు చేస్తున్నాడు చూడు. పోతే ఢిల్లీలో బీహార్ భవన్ ఉంటుంది. అక్కడ బీహార్ భవన్లో చీఫ్ మినిస్టర్, అక్కడ చీఫ్ మినిస్టర్ గారికి ఈయన ఎప్పుడో పోవాలి, వీళ్ళందరూ మా కర్పూరి అనుకుంటారు కదా, పోయి అయ్యా కర్పూరి వచ్చింది నాకు కొనుక్కుంటా ఉన్నారు. వాడు ఓఎస్డీ ఏమయ్యా ఇబ్బంది, చీఫ్ మినిస్టర్ చేసింది ఇది, మా కర్పూరి అయ్యా మేము చెప్పుకుంటాం అంటే ఇచ్చాడు. ఆయన 12 గంటలకు పోయాడు. వేరే వాళ్ళు నిద్రపోతున్నారు ఆ భవన్లో, ఈయన అక్కడ కూర్చొని, అంటే చీఫ్ మినిస్టర్ దవాఖానా వేసుకొని పడుకొని 4 గంటలకు వెళ్ళిపోయాడు. ఆ ఓఎస్డీకి భయం పుట్టింది, నన్ను సస్పెండ్ అవుతానని. నా సోదరులు నేను చీఫ్ మినిస్టర్ కాదు కదా, వాళ్ళందరూ నా ప్రజలని చెప్పాడు. కాబట్టి ఆయన ప్రజలతో మమేకం అయ్యాడు. కర్పూరి మామూలు మనిషి కాదు. ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న ఆ ఇల్లు వాళ్ళ అన్నకి ఇచ్చేశారు. వాళ్ళ అన్న ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆ ఇంట్లో విగ్రహం పెట్టారు. మన ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంటే అట్లే ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చేశారు ఆయన? ఆయన చేసిన విధానాలు, ఆయన చేసిన ఆచరణాత్మకమైన ప్రయోగాలు అవన్నీ ప్రజలు ఆకట్టుకున్నాయి. మనం పోయి లీడర్ని, లీడర్ అంటే ఏమిటి? ఎవరికి లీడర్ నువ్వు? ప్రజలకు లీడర్ కాదు కదా, ప్రజల్లో ఒక భాగస్వామి నువ్వు. మనం ప్రజల్లో లేకుండా, ప్రజల యొక్క కష్టాలు తెలుసుకోకుండా, వాళ్ళకి సహాయం చేయకుండా ఒట్టి మాటలు లీడర్షిప్ చేస్తే మనకి ఎవరు ఓట్లు వేయరు. ఎందుకంటే మా గుర్రప్పని ఉన్నాడు, ఇక్కడ వెళ్ళిపోయాడు. మంగళూరుకి ఆయన గ్రాడ్యుయేట్ కమిషన్ నుంచి నిలబడి మంగళూరు అందరితో వెళ్ళిపోయాడు. మంగళూరుతో ఓట్లు వేస్తే గెలుస్తామా? మంగళూరు ఒక్కరు ఓట్లు వేస్తే గెలుస్తామా? ఈ ఊర్లో రెండు కుటుంబాలు ఉంటే వాళ్ళు ఎట్లా గెలుస్తారు? అందరితో బీసీలతో అవ్వాలి. బీసీలతో కాకుండా మన పూర్ణచంద్రరావు గారు ఇటువంటి వాళ్ళు ఉండాలి మనకి. వారు డీజీపీగా పనిచేసి వచ్చి సమాజాన్ని ఆకలింపు చేసుకొని ఒక స్పీచ్ ఇస్తున్నారంటే ఆయనకు మనందరం సపోర్ట్తో అభినందన తెలపాలి. డీజీపీ అంటే మామూలు కాదు, ఏఐజీపీ ఎవడైతే డబ్బులు తీసుకుంటే వాళ్ళందరినీ వేసేవాడు. డబ్బులు తీసుకున్నవాడు సింహస్వప్నం. ఆయనకు ధైర్యం ఉంది కాబట్టి ఇటువంటి అధికారులంతా రిటైర్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కర్పూరి జననాయక్ కర్పూరిని మనం గుర్తుపెట్టుకొని ఈయన రాసిన పుస్తకం ఎన్ని పుస్తకాల్లో రాశారు, వాళ్ళ పేపర్లో, కానీ వాళ్ళ ఊర్లో వాళ్ళ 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 మందుతో కలిసి ఆదిత్య అనుమోల్ సంతోష్ సింగ్ అని ఒక పుస్తకం రాశారు. అమెజాన్ లో ఇది ప్రపంచవ్యాప్తంగా పుస్తకం ఉంది. ఆ పుస్తకం ఇంత ఖరీదు 500 రూపాయలు. అది కొనుక్కుంటే మొత్తం ఆయన చరిత్ర ఉంది. వీళ్ళు సంకలనం చేశారు తప్ప ఆ పుస్తకంలో నేనే రాయలే. కాబట్టి దానికి నేను తెలుగు అనువాదం చేయబోతున్నాను. వాళ్ళ కొడుకు రామనాథ ఠాకూర్ కూడా అట్లే ఉన్నాడు. కాబట్టి మీరందరూ Karpuri Thakur యొక్క ఆశయాలని, ఆయన చేసిన దాన్ని మన బీసీలని, మన అందరం సోదరులు, మా సిస్టర్ నాగమణి ఇంకెక్కడ సిస్టర్ ఉన్నాడు అని చెప్పారు. రాజ్యాంగం మనం భారత ప్రజలమైన మేము, భారత ప్రజలమైన మేము, ఏది భారత ప్రజలు? మనం ఏం చేస్తున్నాం? జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ అని చెప్పారు కదా. సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం కలిసి మా రాజ్యాంగాన్ని నిర్మించుకుంటామని రాసాం. చిటులాది వాడు మంగళైనా, ఇదేమో చాకలైనా, ఇదేమో కుడి ఒక్కలైనా, ఇదేమో గౌడు, నేనే లీడర్ని. ఎవరికి లీడర్ నువ్వు? Karpuri Thakur లీడర్ కాలా, ప్రజలు ఆయన లీడర్ చేస్తారు. కాబట్టి మీరందరూ ఆయన ఆశయాలు పాల్గొని మనందరం కలిసి ఉందామని ఒక బీసీ తత్వాన్ని పెంపొందించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు. జై హింద్, జై కర్పూరి, జై భీమ్, జై పూలే.